అండ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మన ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద వెహికల్స్ ఇప్పిస్తున్నాను సార్. మేము ఎందుకు Hyundai Grand i10 తీసుకొచ్చాం. స్పోర్ట్స్ ఆప్షనల్ బండి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. 72,000 కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్ బండి సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి సార్. ఇది వచ్చేసి డీటెయిల్ గా నీట్ గా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది బండి అయితే, చూసుకోవచ్చు. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి బండికి. ఢిల్లీ బండి, ఢిల్లీలో ఉంది sir. Grey colour vehicle, sports optional బండి సార్ ఇది. రైట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. టైర్స్ కూడా 100కి 80-90% అయితే టైర్ పర్సెంటేజ్ ఉంది సార్. ఫ్రంట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు. సీల్ టైర్ 90% ఉంది కరెక్ట్గా చూసుకోవచ్చు. రస్టింగ్ లేదు డోర్స్కి అయితే. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. చైల్డ్ లాక్ ఉంటుంది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్పోర్ట్స్ ఆప్షనల్, స్క్రీన్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. 5 గేర్స్ ఉంటాయి. సీట్ కవర్లు వచ్చేసి 100కి 80-90% సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది. 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు బండి అయితే. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉంది. మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన డాట్స్లే ఉన్నాయి, ఏది రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు. టెస్టింగ్ చూసుకోండి. సీట్ కవర్లు చూసుకోవచ్చు. 100కి 80-90% సీట్ కవర్లు ఉండడం జరిగింది. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి. రూఫ్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. రూఫ్ కూడా ఎక్సలెంట్ ఉంది sir. Hyundai glass, quarter panel original sir. ఇక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. చూసుకోవచ్చు. డోర్ కూడా ఒరిజినల్, డిక్కీ డోరు. స్టెఫ్నీ కూడా 100కి 60-70% స్టెఫ్నీ ఉంది సార్. డిక్కీ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు. జాకీ రోడ్ బిల్ పని ఉన్నా. సో లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోండి.
అక్కడ రస్టింగ్ లేదు సార్, నేనైతే క్లియర్గా చూపిస్తాను, చూసుకోవచ్చు. రస్టింగ్ కానీ గిస్టింగ్ కానీ మొత్తం చూపిస్తాను సార్, చూసుకోండి. ఒకటి రెండు సార్లు చూసిన తర్వాత ఫోన్ చేయండి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ సేఫ్టీ పరంగా అయితే. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది బండికి. కింద కూడా చూపిస్తాను ఒకసారి బాడీ. ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్, చాయిస్ అంతా పర్ఫెక్ట్ ఉంది. 2018 బండి సార్ ఇది, 7వ నెల. బాగున్నట్టు చాలు గారు. సింగిల్ సెల్ఫ్ లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు, ఎక్కడ ఇంజిన్ ఆయిల్ లీక్ అనేది లేదు సార్, ఆయిల్ లీక్ అనేది లేదు. యాప్రాన్స్ షోరూమ్కి వచ్చిన యాప్రాన్స్ పేస్టింగ్ చూసుకోండి, కంపెనీ పేస్టింగ్, అక్కడ ఎటువంటి రిప్లేస్మెంట్ లేదు. లెగ్స్ ఓకే ఉన్నాయి సార్, పేస్టింగ్ చూసుకోవచ్చు. యాప్రాన్స్ బంద్ కరో భయ్యా, చాలు గారు. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవుతుంది సార్, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు బండికి అయితే. బానెట్ ఒరిజినల్, అక్కడ రిప్లేస్ కాలేదు, పంచ్ కూడా ఓపెన్ కాలేదు సార్, చూసుకోవచ్చు ఇక్కడ, ఇక్కడ తెలిసిపోద్ది మీకు. ఈ కార్ వచ్చేసి 2018 సార్, సింగిల్ ఓనర్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. గ్రాండ్ i10 sports optional బండి, 72,000 కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్ నా నెంబర్కి. ఇది వచ్చేసి 3,85,000కి ఫైనల్ రేట్ చెప్తున్నారు, 3,85,000 ఫైనల్ రేట్ చెప్తున్నారు సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు, కొంచెం అటు ఇటుగా ఒక 5-10 వేలు నెగోసియేషన్ ఉంటుంది. ఓకే సార్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.